Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మరొక నూతన దినము, అందులోనూ పునరుత్థాన దినము, మే నెలలో ఇది మొదటి ఆదివారము. ఎంత గొప్ప అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడి సంరక్షిస్తూ ఈ పునరుత్థాన దినంలోనికి నడిపించినందుకు దేవునికి వందనములు. గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశపెట్టినందుకు కూడా దేవునికి వందనం చెల్లిద్దాం. గత మాసం అంతా దేవుడు మనల్ని కాపాడి మరి క్షేమంగా మే నెలలోకి తీసుకొచ్చాడు కదా. అద్భుతంగా ఆశ్చర్యకరంగా అనేకమైన మేలులతో మనల్ని నింపి నడిపిస్తున్న ఆ దేవాది దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దినము ఆదివారము, అందరము కూడా మందిరములలో చేరి దేవుని ఆరాధిస్తున్నాం కదా. మరి దేవుడు మీకందరికీ కూడా దేవుని యొక్క శుభ దీవెనలు అనుగ్రహించునుగాక. ఈ దినం దేవుడు ఇచ్చిన కృపావార్త సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనము. అందుకు యెహోవా, నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబళి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము. కంబళి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవలెనని సెలవిచ్చెను. ఈ మాటలు దేవుడు చెప్తున్నాడు. దావీదు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. అతడు ముందుగా అతన్ని కేవలం యూదావారు మాత్రమే పట్టాభిషిక్తునిగా అంగీకరించారు. కానీ ఆ తర్వాత ఇశ్రాయేలు వంశస్థులందరూ కూడా వచ్చారు. వచ్చి మరి అతన్ని రాజుగా అభిషేకించుకున్నారు. కాబట్టి ఇప్పుడు మొత్తం అన్ని గోత్రాలకు కూడా దావీదే రాజుగా ఉన్నాడు. అతడు యెరూషలేములో తన యొక్క పరిపాలన ప్రారంభించాడు. అయితే ఏమైందంటే, ఎప్పుడైతే దావీదు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడని ఫిలిష్తీయులు విన్నారో, వారు ఇశ్రాయేలీయులకు శత్రువులు కదా, వారు ఇతని మీదకి యుద్ధానికి వచ్చారు. మొదట అతడు ఒక రెఫాయిము లోయలో వచ్చి దండెత్తి వచ్చినప్పుడు దేవుడు దావీదు ఎల్లప్పుడూ చేసే ఒక మంచి కార్యం ఏంటంటే, తనకి ఎప్పుడు సమస్య వచ్చినా కూడా అతడు దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తాడు. ఇప్పుడు కూడా ఆ విధంగానే వెళ్ళి విచారణ చేసి అడిగాడు దేవుణ్ణి, దేవా, నా ఫిలిష్తీయులకు ఎదురుగా నేను పోవాలా, వారిని నా చేతికి అప్పగిస్తావా అని అడిగినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, పొమ్ము, నిస్సందేహంగా వారిని నీ చేతికి అప్పగిస్తానని చెప్పాడు. ఆ విధంగా అతడు మరి మొదటిసారి వారిపైన దాడి చేసి వారిని నాశనం చేశాడు. మరి ఎంతగానో వారిని అందరినీ కూడా తరిమేశాడు. ఆ తర్వాత రెండవసారి మరలా వచ్చారు వాళ్ళు. మళ్ళీ వచ్చి రెఫాయిం లోయలో వ్యాపించారు. అప్పుడు కూడా దావీదు దేవుని దగ్గరికి వెళ్ళారు. అతడు దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నువ్వు వెళ్ళొద్దు, చుట్టూ తిరిగిపోయి కంబళి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము. కంబళి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతం చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు కనుక నీవు త్వరగా బయలుదేరవలెనని సెలవిచ్చెను. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. దేవుడు చేసే యుద్ధాలు కూడా ఎంత ప్రత్యేకంగా ఉంటాయి. దేవుడు చేసిన ఏ పనైనా ప్రత్యేకంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విభిన్నమైన రీతిలో ఆయన పని చేస్తూ ఉంటాడు. మనల్ని సృష్టించిన విధానం కూడా అంతే. మనం ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఎంతగానో ఒక స్పెషల్గా, ప్రత్యేకంగా, ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిగానే ఉన్నారు. అదేవిధంగా ఆయన మన పట్ల చేసే స్వస్థతలైనా అంతే. ఒకరికి అయినట్లుగా స్వస్థత ఇంకొకరికి రాదు. ప్రభువైన యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఒకరిని ఏ విధంగా స్వస్థపరిచాడో మరొకరిని అదే విధంగా స్వస్థపరుస్తాడని కాదు. ఆయన ఇంకొకరిని విభిన్నంగా స్వస్థపరచడం మనం చూసాము. ఆ విధంగా ఆయన చెప్పే పని, చేసే పని అంతా కూడా విభిన్నంగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. మరి ఆయన యుద్ధాలు కూడా అలాగే ఉంటాయి. ఆయన ఇశ్రాయేలీల పక్షంగా ఎన్నోసార్లు యుద్ధాలు చేశాడు. అనేక మంది రాజుల పక్షంగా యుద్ధాలు చేశాడు. అయితే ఆ యుద్ధాలన్నిట్లో కూడా ఆయన ప్రత్యేకతను చాటుకున్నాడు. ప్రతిసారి ఒక విభిన్నమైన రీతిలో ఆయన యుద్ధం చేసేవాడు. ఇప్పుడైతే దావీదుకు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు వెళ్ళొద్దు. ముందేమో నువ్వు వెళ్ళు, వాళ్ళ మీద దాడి చేయమని చెప్పాడు. ఇప్పుడేమో ఏమంటున్నాడంటే, అలా వెళ్ళొద్దు, అలా వెళ్ళొద్దు, చుట్టూ తిరిగి పొమ్మంటున్నాడు. చుట్టూ తిరిగిపోయి కంబళి చెట్లకు ఎదురుగా వారి మీద పడాలట. అంటే వాళ్ళు కంబళి చెట్లు ఉన్న ప్రదేశంలో ఉన్నారనమాట. కాబట్టి నువ్వు కంబళి చెట్లకు ఎదురుగా పోయి పడాలి. అయితే ఎలా పడాలి అంటే తను వెయిట్ చేయాలి. దేనికోసం వెయిట్ చేయాలా అని చెప్తున్నాడు దేవుడు. చాలా శ్రద్ధగా మనం దేవుని మాటలు ఎప్పుడు కూడా చాలా శ్రద్ధగా వినాలి. నిన్ననే మాట్లాడుకున్నాం కదా, వినగలిగిన చెవి మనకు కలిగి ఉండాలని. ఆ వినగలిగిన చెవి మనం కలిగి ఉంటేనే మనము దేవుని యొక్క మాటలు వినగలుగుతాము, దేవుని యొక్క ఇన్స్ట్రక్షన్ గ్రహించగలుగుతాము, దేవుని యొక్క మార్గాన్ని కూడా మనము తెలుసుకోగలుగుతాము. లేకపోతే ఆ విధంగా తెలుసుకోవడము అసాధ్యమైనటువంటి పని. మరి దావీదుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు కంబళి చెట్లకు ఎదురుగా అంటే దాక్కొని ఉండాలనుకుంటా, దాక్కొని ఉండాలి. అయితే కంబళి చెట్ల కొనలను చప్పుడు వినబడినప్పుడు అంటే ఈ చెట్లు కదలకుండా ఉంటాయి. అంటే దేవుడు సమస్తమును తన కంట్రోల్లో తీసుకుంటాడు. తన కంట్రోల్లో ఉంచుకొని ఆ సమయంలో గాలి వీస్తుంది కదా. మామూలుగా అయితే గాలి అంతటా ఎప్పుడూ వీస్తూనే ఉంటుంది. కానీ అది ఒక ప్రత్యేకమైన గాలిగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా ఇక్కడ. ఆ కంబలి చెట్ల కొనలంట, కొనలంటే చివర్లు, అంటే బాగా పైన చెట్ల పైన మీద పైన ఉన్నటువంటి ఆ కొమ్మలు కొనలు కదులుతాయన్నమాట. ఆ కదిలినప్పుడు ఒక రకమైన చప్పుడు వస్తుంది. మరి మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక్కొక్క చెట్టు కదిలినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి శబ్దం వస్తూ ఉంటుంది. మామూలుగా గాలి, వాన, తుఫాను ఇవాళ వచ్చినప్పుడు కొన్ని కొన్ని చెట్లు ఒక్కొక్క రకమైన శబ్దాలు చేస్తాయి. మరి ఆ పామ్ ట్రీస్ అయితే భయంకరమైన శబ్దం, అంటే ఒకలాంటి గాలి శబ్దము, ఒక తుఫాను శబ్దంలాగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని చెట్లు, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఆ గాలికి స్పందిస్తుంది. ఒక్కొక్క చెట్టుకైతే కొన్ని కాయలు ఉంటాయి చూసారా, అలాంటి చెట్లకైతే ఆ శబ్దం ఎలా ఉంటుందంటే గలగలగల అనే శబ్దం ఉంటుంది. మరి ఈ కంబళి చెట్లకి ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. మల్బరీ ట్రీస్ అంటారట. ఈ మల్బరీ ట్రీస్లో వచ్చే శబ్దము ఎలా ఉంటుందో బహుశా అక్కడ వాళ్ళకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆ వాతావరణంలో బాగా పెరిగే చెట్లు అయి ఉండవచ్చు. అందుకే దేవుడు ప్రత్యేకంగా ఈ చెట్టు గురించి చెప్తూ ఉన్నాడు. ఆ కంబళి చెట్లు చేసే శబ్దము మనం జాగ్రత్తగా వినాలన్నమాట. అంటే దేవుడు బహుశా గాలినంతా కూడా తన కంట్రోల్లో ఉంచుకొని గాలి ఎక్కువ లేకుండా చూస్తాడు. అయితే ఒక్క సమయంలో గాలి వీస్తుంది. అది కూడా ఆ గాలి కేవలము పైన చెట్ల కొనలను మాత్రమే తాకుతుంది. అలా తాకినప్పుడు అది ఒక రకమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దము వీళ్ళు గమనించాలి. దావీదు తన సైనికులతో కలిసి వెళ్ళినప్పుడు ఆ శబ్దమును గమనించాలి. ఎప్పుడైతే ఆ శబ్దం వస్తుందో అప్పుడు ప్రభువు అంటే యెహోవా దేవుడు తానే స్వయంగా యుద్ధానికి బయలుదేరుతున్నాడు అని వారు గ్రహించాలి. ఆ విధంగా మరి దేవుడు వారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ శబ్దము వింటాడో అప్పుడు అతడు ముందుకు వెళ్ళాలి. అప్పుడు అతడు ఫిలిష్తీయుల మీదకి వెళ్ళాలి. అప్పుడు త్వరగా బయలుదేరాలంట. అది కూడా అంటే ఆయన రెడీగా ఉండాలి, కొంచెము వారికి మరుగుగా ఉండాలి, ఫిలిష్తీయులకు కనబడకుండా. ఎప్పుడైతే ఈ శబ్దం వస్తుందో అప్పుడు అతడు త్వరగా బయలుదేరి వెళ్ళాలంట. చూసారా, ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ ఈ మాటలలో ఉన్నాయి. మనం చాలాసార్లు ఇవన్నీ మాటలు ఇవి చదివి అలా ఉంటాం, కానీ ధ్యానపూర్వకంగా చదివితే కొన్ని మనకు మర్మాలు తెలుస్తాయి. యాక్చువల్గా ఇది నాకు కూడా తెలియదండి, స్పర్జన్ గారు చెప్పినటువంటి మెసేజెస్లో ఇది ఉన్నది, అది చెప్తున్నాను నేను. ఇది కూడా నాకు స్వయంగా దేవుడు ఇచ్చినటువంటి ఇది కాదు, కానీ ఇది స్పర్జన్ గారి అనుభవం, స్పర్జన్ గారు చెప్పినటువంటి మాటలు నేను చెప్తున్నాను. మరి ఈ కంబళి చెట్టుకు ఉన్న ఒక ప్రత్యేకమైనటువంటి ఆ శబ్దం ఏదో దానిని గ్రహించి దావీదు తన సైనికులతో సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే శబ్దం వస్తుందో ఆ శబ్దం ప్రకారము వారు ముందుకు వెళ్ళాలి. మరి ఈ యొక్క వాక్యం అంతట్లో కూడా ఈ యొక్క వాక్య భాగంలో మనం గ్రహించాల్సిందేమంటే, దేవుడు ప్రతి ఒక్క పనిని చెప్పినప్పుడు ఆ పనిని మనం జాగ్రత్తగా పాటించాలి. అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్ ఏదో అది జాగ్రత్తగా గమనించాలి. గమనించి ఆ పద్ధతి అంటే ఆయన చెప్పిన ప్రకారంగానే చేయాలి. ఒకవేళ ముందుగా చేయకూడదు, వెనకగా చేయకూడదు, సరిగ్గా సమయానికి చేయాలి. మరి ఈ సమయంలో మనం ఒక మాట గుర్తుపెట్టుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, అనుదినం మాట్లాడుతూ ఉంటాడు. నీవు నేను ఉదయకాలంన వాక్యము ధ్యానించినప్పుడు మనకు దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏదైనా ఒక సేవకుడు కానీ ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే వాక్యం మనం చదివేటప్పుడు కానీ ప్రత్యేకంగా మనల్ని తాకినట్లుగా, మనతో ఎవరైనా దేవుడు ఏదో చెప్పినట్లుగా అనిపిస్తే వెంటనే దానిని పట్టుకోవాలి. అందుకే కదా చాలామంది చెప్తూ ఉంటారు, అవకాశాన్ని అందిపుచ్చుకోవాలట. మనం కూడా అలాగా ఆ దేవుడు చెప్పినటువంటి మాటను వెంటనే అందిపుచ్చుకోవాలి. ఒకవేళ వాగ్దానం అవ్వచ్చు, లేకపోతే ఒక ఇన్స్ట్రక్షన్ అవ్వచ్చు, ఏదైనా సరే దాన్ని అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకొని వెంటనే దాన్ని ఫాలో కావడానికి మనం ప్రయత్నించాలి. దావీదు అలాగే ఆ యొక్క చప్పుడు విన్నాడు. చప్పుడు వినగానే వెంటనే ఆయన వెళ్ళి ఫిలిష్తీయుల మీద పడడానికి వెళ్ళాడు. కానీ అప్పటికే దేవుడైతే వారిని హతం చేయడం జరిగిపోయింది. దేవుడే స్వయంగా వారిని హతం చేశాడు. ఫిలిష్తీయుల పైన దేవుడే దాడి చేశాడు. మరి దావీదు పక్షంగా దేవుడు పనిచేశాడు. దావీదంటే దావీదనే కాదు, ఆ ఇశ్రాయేలీయులందరి పక్షంగా కూడా దేవుడు పనిచేశాడు. మరి ఇంత అద్భుత రీతిగా దేవుడు మన కొరకు పనిచేస్తున్నాడు. ఇంత అద్భుత రీతిగా దేవుడు మనతో మాట్లాడాలని ప్రయత్నిస్తుంటే మనం వింటున్నామా? దేవుని మాటలు వినడానికి మనం సిద్ధంగా ఉన్నామా? వినగల చెవి మనకున్నదా? గ్రహించగల హృదయం మనకున్నదా? ఇది మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం పెట్టుకొని మనము వినాలి, తప్పకుండా వినాలి. విని గ్రహించి దానిని పాటించినప్పుడు మనం సరైన మార్గంలో నడుచుకోగలుగుతాము. దేవుడు ప్రతి చెట్టును కూడా ఎంత ప్రత్యేకంగా సృష్టించాడో మనం గమనిస్తున్నాము. అలాగే ప్రతి సృష్టి కూడా, సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏ ఒకదానికి మరొకదానికి అసలు పోలిక అనేది ఉండదు. అలాగే సౌండ్ గురించి కూడా, అలాగే దేవుడు మనతో మాట్లాడే పద్ధతులు కూడా డిఫరెంట్గా ఉంటాయి. మరి మనం దేవుని యొక్క ఆలోచనలను గమనించుకోగలగాలి. ఆయన మనకు ఏం చెప్పబోతున్నాడో దానిని గ్రహించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని దినదినము మనం ప్రార్థించాలి. మరి చెవి దేవుని వైపు పెట్టాలి. మనము వినాల అనేటువంటి శ్రద్ధ మనకున్నప్పుడు దాని పట్ల అదే పనిగా ఒక శ్రద్ధతో మనం గమనిస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా రైల్వే స్టేషన్కి వెళ్ళామనుకోండి, మనం టికెట్ బుక్ చేసుకున్నాము, మరి మన యొక్క ట్రైన్ పేరు ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. అది ఒక టైంకి వస్తుంది అని మనకు తెలుసు. ఆ టైంకు వచ్చే ట్రైన్ గురించి అనౌన్స్మెంట్స్ చెప్తూ ఉంటారు. అయితే అక్కడ రకరకాల అనౌన్స్మెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. కానీ మన ట్రైన్ గురించిన అనౌన్స్మెంట్ వినాలి అంటే మనం ఎంత శ్రద్ధగా వింటాము, ప్రతి అనౌన్స్మెంట్ వింటాము. ఎందుకంటే అది మన ట్రైన్కు సంబంధించిందేమో అనే ఒక ఆశ, ఆలోచన. అందుకని మనం సిద్ధపడాలి కదా. ఒకవేళ ట్రైన్ వస్తుంది అంటే ఆ ట్రైన్ మనము ఎక్కబోయే ఆ భోగి ఎక్కడికి వస్తుందో అని ముందుగానే పోర్టల్ అని అడిగి కనుక్కుంటాము. అక్కడికి వెళ్ళి రెడీగా సిద్ధంగా ఉండాలి కదా. అందుకొరకు మనము సిద్ధపడతాము. కనుక మనము ఆ సౌండ్ కొరకు ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. మరి బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు, 10 మంది కన్యకలు కూడా వింటూ ఉన్నారు. మరి పెళ్లి కుమారుడు వస్తున్నాడు అన్న సౌండ్ కొరకు వింటూ ఉన్నారు. అయితే కరెక్ట్గా పెళ్లి కొడుకు వస్తున్న సమయంలో వాళ్ళకేమైంది, ఒక కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఏంటంటే కొంత 5 మందికి ఆయిల్ లేదు. ఆయిల్ లేదు కనుక వాళ్ళు ఆయిల్ ఉన్న వాళ్ళు బుద్ధిగల కన్యకలు వాళ్ళ నుంచి అడిగినప్పుడు వాళ్ళు లేదు లేదు మేము ఇవ్వలేమని చెప్పినప్పుడు వాళ్ళు అప్పుడు కొనడానికి వెళ్ళారు. అప్పుడు కొనడానికి వెళ్ళేసరికి ఈ లోపల పెళ్లి కుమారుడు వచ్చేసాడు. పెళ్లి కుమారుని శబ్దం విన్నటువంటి ఆ బుద్ధిగల కన్యకలు వెంట వెంటనే ఆయన వెంట వెళ్ళిపోయారు. డోర్ వేయబడింది. ఆ తర్వాత వాళ్ళకి ఆ డోర్ మిగతా వాళ్ళకి తీయబడలేదు. చూసారా ఎంత త్వరగా, అంటే మనం ఎంత సిద్ధంగా ఉండాలి, ఎంత సిద్ధపడి ఉండాలి అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మనం ప్రభు రాకడ కొరకు కూడా ఎదురు చూస్తున్నాము. ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. మరి మనము మెలకువగా ఉండాలని ప్రభువు చెప్పాడు మనకు. మెలకువగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. దేవుని రాకడ ఎలా ఉంటుంది, ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ ఎలా ఉంటుందంటే దొంగ వచ్చినట్లు ఉంటుందట. దొంగ మనకేం చెప్పి రాడు కదా. అలాగే మరి మనం సిద్ధంగా ఉండాలంటే మరి మన యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు ఎంతగానో మనం శ్రద్ధగా వింటూ ఆయన మనతో ఏం మాట్లాడని ఆలోచిస్తున్నాడో అది గ్రహించగలిగే ఆ కృప దేవుడు మనకి ఇవ్వాలని నిత్యము మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ఎంతోమంది రక్షణ లేని వారు, తెలియని వారు, మరి దేవుడు అంటే తెలియని వారు ఒక్కొక్కసారి దేవుడు వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆ మాట్లాడిన సమయంలో అది కనిపెట్టి అది అర్థం చేసుకుని ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారు రక్షించబడతారు. అందుకే పౌలు గారు చెప్తున్నారు, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము అని. అంటే ఎప్పుడైనా అనుకూల సమయమే, ఏ సమయమైనా అనుకూల సమయమే, ఏ క్షణమైనా కూడా మనము దేవుని మాట విని అంగీకరిస్తే అప్పుడే మనం రక్షణ పొందుకుంటాము. మరి అలాంటి ఆ యొక్క అంగీకరించే ఆ సమయం కూడా, ఆ వినికిడి, మనము వాక్యం విన్నప్పుడు వినుట వలన విశ్వాసం కలుగుతుంది కదా. మరి ఆ వినే ఆ సమయాన్ని కూడా ఆ తప్పకుండా ఆ వినే హృదయము, వినే చెవి, వినే గ్రహింపగలిగే హృదయము, ఇవన్నీ కూడా మనకు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంగా మరి దేవుణ్ణి అంగీకరించగలుగుతారు. ఎంత అవిశ్వాసులైనా, ఎంత నరహంతకులైనా కూడా ఒక్క క్షణంలో ఎలా మారిపోతారు అంటే అదే దేవుని యొక్క సమయం. ఆ సమయాన్ని వారు గ్రహించారు, విన్నారు, విశ్వసించారు, అంగీకరించారు కనుక వారు రక్షించబడ్డారు. అదేవిధంగా మనము విశ్వాసులుగా దేవుని గురించి చెప్పాలి. దేవుని గురించి చెప్పడానికి కూడా దేవుడు కొన్నిసార్లు అవకాశం ఇస్తూ ఉంటాడు. అయితే ఆ అవకాశాలని మనము వెంటనే అందిపుచ్చుకోవాలి. అదే మనకు దేవుడు చెప్తున్నాడేమో, ఆ సమయాన్ని దేవుడు మనకిచ్చాడేమో ఒకసారి జ్ఞాపకం చేసుకొని గ్రహించుకొని మనము వెంటనే దానిని పట్టుకోవాలి. ఆ సమయాన్ని పట్టుకోవాలి, అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఆ విధంగా మనము ఎవరికైనా వాక్యం చెప్పడం, లేకపోతే ఎవరికైనా మన సాక్ష్యము దేవుడు మనకేం చేశాడో అది చెప్తే చాలు. మనమేం దేవుని గురించిన సువార్త గొప్పగా ప్రకటించాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు మనకేం చేశాడు, నీ జీవితంలో నీకేం చేశాడు, నా జీవితంలో నాకేం చేశాడు, అది చెప్పడం ద్వారా మనము దేవుని గురించి ప్రకటించవచ్చు. ఆ విధమైనటువంటి ఆ అవకాశాన్ని కూడా మనము పొందుకోవాలని దేవుడు మనకు ఈ దినము జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మెలకువగా ఉండడం అనేది మనకు చాలా అవసరం. అది మనకు దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక మనము మన చెవులను తెరిచి పరిశుద్ధాత్మ శబ్దాన్ని వినడానికి సిద్ధంగా ఉందాం. ఇదే దేవుడు ఒక గుర్తు అని చెప్తూ ఉన్నాడు కదా. అంటే ఆ కంబలి చెట్లు కొనలు మాత్రమే ఆ విధంగా మరి శబ్దాలు చేస్తాయి. ఆ శబ్దం చేసినప్పుడు అది గ్రహించగలిగే ఆ యొక్క ఇంటెలిజెన్స్ అంటే జ్ఞానము దేవుడు మనకివ్వాలి. మనకు కూడా అలాంటి గుర్తులు ఏమన్నా ఇస్తున్నాడేమో మనం జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు మీకు ముందుగా యెహోవా బయలుదేరును అనే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. నీ జీవితంలో, నా జీవితంలో జరగబోయే కొన్ని కొన్ని విషయాల గురించి దేవుడు మనకు ముందుగా చెప్తున్నాడేమో. అప్పుడు యెహోవా మీకు ముందుగా బయలుదేరుతాడు. మనకు ముందుగా ఆయన బయలుదేరి మనకు సహాయం చేస్తాడు. మనకు ముందుగా ఆయన బయలుదేరడానికి ముందు మనమేం చేయాలో దేవుడు చెప్తాడు గనుక దాన్ని గ్రహించడానికి మనం నిత్యము వాక్యం చదివి దానిని గ్రహించే హృదయం దేవుడు మనకి ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పదండి అని దేవుడు ముందుగా సాగిపోతూ ఉంటే మనం వెనకంజ వేయగలమా? వేయొచ్చా? వేయకూడదు కదా. మరి రెడీగా ఉందాం, సిద్ధంగా ఉందాం దేవుని యొక్క పని చేయడానికి. మన జీవితంలో దేవుడు మనకి ఏమి ఏర్పాటు చేశాడో ఆ పనులు చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నిత్యము స్తుతి నొందదగిన దేవ, ఇశ్రాయేలు స్తుతులపై మా వంటి పాపుల స్తుతులపై కూడా మీరు ఆసీనుడైన దేవుడు తండ్రి, నీకు వందనములు. తండ్రి, మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము నాయన. మా ప్రభా తండ్రి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దేవదూతల చేత ఆరాధింపబడుతున్న దేవా, నీకు స్తోత్రములు. మేము కూడా నిన్ను ఆరాధిస్తుండగా ఈ దినము పునరుత్థాన దినము, అనేక చోట్ల ప్రభా ప్రపంచమంతటా కూడా నాయన నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. అందరూ కూడా కూడి సార్వత్రికంగా ఆరాధన చేస్తుంటుండగా దేవా నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా నాయన, మీరు మా మనవులు ఆలకిస్తున్నారు, మా మొర ఆలకిస్తున్నారు దేవా, మాతో ఉంటున్నారు, నీ దీవెనలు మా పైన కుమ్మరిస్తున్నారు ప్రభా, నీ యొక్క సమాధానము మాకు అనుగ్రహిస్తున్నారు. అందరి బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి తండ్రి. నీ సన్నిధిలో చేరి మేము ఆరాధిస్తుండగా నీ యొక్క వాక్యం చేత మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా, మాతో మాట్లాడండి దేవా, మాకు తగిన సహాయం చేయండి. నీ వాక్యం వినడానికి మా హృదయాన్ని సిద్ధపరచండి, చెవులను సిద్ధపరచండి ప్రభా, గ్రహించే హృదయాలను సిద్ధపరచండి దేవా. ప్రభా, మేమంతా కూడా నాయన నిన్ను ఆరాధిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా నాయన. ఈ దినము వాక్యము మరి వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనములు. అవును ప్రభా, మీరు ఏదో ఒక విధంగా మీరు మాతో మాట్లాడాలని ప్రయత్నిస్తుండగా మేము గమనించలేకపోతున్నామేమో తండ్రి, మేము నిన్ను తెలుసుకోలేకపోతున్నామేమో, నువ్వు మాకేం చెప్పాలనుకుంటున్నావు అది మేము గ్రహించలేని స్థితిలో ఉన్నామేమో. దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభా నాయన. మేము సిద్ధంగా మరి జాగ్రత్తగా వినే హృదయం కలిగి, వినే చెవులు కలిగి మేము సిద్ధపడి ఉండడానికి సహాయం చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి. మీరు మాతో ఉండమని తండ్రి, మమ్మల్ని సంధించమని ప్రార్థిస్తున్నాం నాయన. వాక్యం ద్వారా, వాక్యంతో ప్రభా మీరు మమ్మల్ని తాకండి. అవును ప్రభా, నీ యొక్క వాక్యం ఎంతో బలమైనది ప్రభా. అది రెండంచులు గల వాడిగల ఖడ్గం వంటిది నాయన. దేవా, ఎంత గొప్ప దీవెనలు, ఎంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ దినము మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ ఉదయము తండ్రి మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీరు మాతో ఉండమని తండ్రి, మరి మీ యొక్క వాక్యము మమ్మల్ని తాకేలాగా తండ్రి మా హృదయాలను ఆదరించేదిగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలతో కలిసి సంతోషంగా నీ యొక్క సన్నిధిలో చేరి మేము నిన్ను ఆరాధించగలిగే కృపను దయచేయండి. ఏ కుటుంబంలోనైనా ఎవరైనా ఇంకా రక్షణ పొందని వారు ఉన్నట్లయితే అలాంటి వారు తండ్రి దయ ఉంచి వారిని మీరు దర్శించండి, వారిని మీరు తాకండి ప్రభానైనా. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు ప్రభా. వారు కూడా తండ్రి వాక్యం విన్నప్పుడు తండ్రి వారి హృదయాలను తాకి ప్రభా వారు సంధించబడి తండ్రి నీ వైపుకు తిరుగునట్లుగా, నీ వైపు ఆకర్షించబడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. ఎంతోమంది భయంకరమైన సాతాను బంధకాలలో ఉంటూ భయంకరమైన వ్యసనాలకు గురై నీకు విరోధంగా జీవిస్తూ ఉంటున్నారు నాయన. అలాంటి బిడ్డలను కూడా మీరు దయ ఉంచి కనికరించి వారిని నీ వైపునకు ఆకర్షించండి. ఎంతోమంది నాయన మరి ఎంతో భయంకరమైన విరోధమైన మనస్తత్వం కలిగి నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. వారి హృదయాలను తాకమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించమని మరి ఎంతగానో అడుగుతున్నాం ప్రభా. తండ్రి దేవా, నీకు వందనములు మా ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ఎవరు మరి ప్రతి సంఘంలో మీరు ఉండండి. ప్రతి సంఘంలో పనిచేస్తున్న సేవకులను మీరు ఆశీర్వదించండి. వారి ద్వారా జరుగుతున్న సేవని అద్భుతంగా మీరు ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి సేవకులను, సేవకుల కుటుంబాలను మీరు ఎక్కువగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నాయన మరి పల్లె ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో ప్రభా ఎంతో అనానుకూల పరిస్థితులలో కూడా నీ సేవ చేస్తున్నటువంటి ప్రతి మినిస్ట్రీని ప్రభా మీరు దీవించండి. ప్రతి సేవకుని మీరు ఆశీర్వదించండి ప్రభా. ముఖ్యంగా విశ్వవాణి వారు, ఈహెచ్సి వారు, ఐఎం వారు, ఇలాంటి వారంతా కూడా ఎంతో దూర దూర ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. దేవా, అలాంటి వారిని అందరినీ కూడా మీరు కాపాడండి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సేవలో, పరిచర్యలో ఎవరెవరైతే పాల్గొని ఎవరెవరైతే సహాయపడుతూ ఉంటారో మా వారందరికీ కూడా నాయన మీ యొక్క దీవెనలు మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా పనిచేయడానికి కృప చూపించండి. మా తండ్రి సంఘాలలో ఐక్యత అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నాయన కలిసిమెలిసి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మరి మనస్పర్ధలు అనేటివి లేకుండా, మరి విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా కలిసిమెలిసి సంఘాలలో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, సంఘమునకు వస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అందరూ నాయన ఎన్నో సమస్యలతో, ఎన్నో కష్టాలు, మరి హృదయంలో దుఃఖము, వేదన, భారము, మరి ఎంతో బాధలు కలిగినటువంటి వారు తండ్రి నీ సన్నిధిలో వచ్చి వారి హృదయాలను కుమ్మరించుకొని మొరపెట్టుకుంటుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్యలున్న ప్రతి సమస్యను తీసివేయమని వేడుకొంచున్నాం నాయన. విడుదల అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉంటూ చర్చికి వెళ్ళలేకున్నారో వాళ్ళందరినీ కూడా కనికరించి వారు త్వరగా కోలుకొని సంతోషంగా వచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. మా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. మరి వివాహ సంబంధాలు కుదుర్చండి. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి నాయన. ప్రతి కుటుంబం నీ కుటుంబంగా పిలువబడేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎన్ని సమస్యలతో ఉన్నారో ప్రభా, ప్రతి సమస్య నుంచి కూడా యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, సంఘాలలో జరుగుతున్న ప్రతి పరిచర్యను దీవించండి. స్త్రీల మధ్య, చిన్నపిల్లల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్న ప్రతి పరిచర్యను దీవించండి. వృద్ధులను ఆశ్రయించండి. చిన్నారులను కనికరించండి. ప్రభా, సంఘాలలో ఉన్నటువంటి నిరుపేదలను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని దీవించండి. ఆదరణ మీరు దయచేయండి ప్రభా. ప్రతి సంఘము వారందరి పట్ల కూడా శ్రద్ధ తీసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము మరి నీ సన్నిధిలో చేరి ఆరాధిస్తున్న మా అందరిపైన కూడా నీ పరిశుద్ధ దీవెనలు కుమ్మరించమని, సమాధానంతో మేము ఇండ్లకు వెళ్ళడానికి కృప చూపించమని వేడుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాన్న యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.